గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారం. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అడుసుమిల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, కోడికత్తి శ్రీను ఇన్సిడెంట్ మన అందరికీ తెలిసిందే. టూ థౌజండ్ నైన్టీన్ లో కోడికత్తి శ్రీను ఇన్సిడెంట్ పెట్టుకొని ysrcp అధికారంలోకి వచ్చింది అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో గులకరాయి సతీష్. ఎందుకు ఈరోజు గులకరాయి సతీష్ అంశం ఇంత హాట్ టాపిక్ అయిందంటే, ఇప్పుడు ఆయన బయటకు వచ్చాడు బెయిల్పై. బయటకు వచ్చి తను ఒక సంచలన కామెంట్స్ చేశారు. పోలీసులు నన్ను కొట్టారు, ఇబ్బంది పెట్టారు, రెండు లక్షల రూపాయలు ఇస్తాము, గులకరాయి విసిరింది నేనే అని చెప్పేసి ఒప్పుకో అని చెప్పేసి అంటున్నారు. కానీ నాకు ఆ గులకరాయికి ఎలాంటి సంబంధము లేదు, నేను విసరలేదు, నన్ను భయపెడుతున్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అని చెప్పేసి సతీష్ అంటున్నాడు. అసలు ఏంటి, ఈ ఎలక్షన్ లో గెలవడం కోసం ఇలా అమాయకుల్ని బలి చేస్తూ పోతారా, లేదంటే ఈ గులకరాయి సతీష్ కేసుని మనం ఏ విధంగా చూడాలి?
ఇప్పుడు మీకు ఎలా తయారయ్యారంటే ఎన్నికల్లో కానీ లేకపోతే సానుభూతి పొందడానికి కానీ రకరకాల విన్యాసాలు వేషాలు వేస్తూ ఉంటారు. ఇందులో ఇది హానికరమైన వేషం అన్నమాట. ఇప్పుడు రాజకీయ జగన్మోహన్ రెడ్డి గారికి అది అభ్యాసం. గతంలో కోడికత్తి అని, లేకపోతే వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసు, లేకపోతే మాకు ఏదో ఇబ్బంది వచ్చింది, ఇలా రకరకాలుగా సానుభూతి అన్నమాట. విక్టిమ్ కార్డు ప్లే చేస్తూ ఉంటారు. అంటే ఆ విక్టిమ్ కార్డు ప్లే చేస్తే కొంతమంది సరే అయ్యో బాబు అనుకుంటారు, కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మకపోయినా వాడికి ఒక వెర్షన్ అది. కోడికత్తి సీన్ గతి ఏమైందో చూసాం పాపం, చాలా దారుణం. ఐదేళ్ల పాటు అతని విలువైన సమయాన్ని, అతని వయస్సుని, అతని అయితే ఏదో చదువుకుని అతను ఏదో పడ్డాడు అనుకున్నది వేరే కదా. ఏమైనా అన్యాయం కదా అది, చాలా అన్యాయం జరిగింది కదా. ఇప్పుడు మళ్ళీ ఇతను ఇలాంటి సీన్లు మన సినిమాల్లో చూస్తాం, కాల్పనిక సాహిత్యంలో కానీ కాల్పనిక జగత్తైన సినిమాలో ప్రపంచంలో కానీ చూస్తాం. ఏంటి ఇది కొంచెం ఎగ్జాగరేట్ చేసి అతిశయోక్తుల కింద కనిపిస్తూ ఉంటాయి ఈ వ్యవహారాలన్నీ. అంటే ఇలా కూడా జరుగుద్దా అనిపించేలాగా ఉంటుంది. కొంతమంది లాజికల్గా ఉంటుంది, కొంతమంది ఇల్లాజికల్గా తీస్తూ ఉంటారు, రాస్తూ ఉంటారు. అయితే ఒక సేయింగ్ ఉంది, truth is stranger than fiction. వాస్తవం అనేటువంటిది కల్పన కంటే ఒక్కొక్కసారి చాలా విచిత్రంగా ఉంటుంది అనేటువంటిది ఇప్పుడు ఈ విషయం చూస్తే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే అతను ఏదో ఆ కుర్రోడు సతీష్, అతను బర్త్డే బర్త్డే పార్టీ చేసుకున్నాడు, కొద్దిగా పుచ్చుకుని ఉంటారు కూడా. బర్త్డే పార్టీ అంటే పార్టీ చేసుకున్నారు, ఆ పార్టీ అయిపోయిన తర్వాత దాని కూడా తచ్చాడుతూ ఉంటారు, కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉండొచ్చు.
అవును.
ఈ ఇన్సిడెంట్ జరిగింది. అసలు గులకరాయ ఏ రాయ అనేటువంటిదే డౌట్.
నేనేం నమ్ముతున్నానంటే ఆ దండ ఉంది కదా, ఆ దండకి వీళ్ళు ఏదో ఫోటోలు కట్టారు. మామూలు దండ దండలాగా వేయకుండా దీనికి అత్తి అక్కడ ఉన్న కాంట్రాక్టుల తాలూకు ఫోటోలు ఏదో తగిలిచ్చారు. దానికి ఏ బైండింగ్ వైరో చుట్టుంటారు, అది అలా రాసుకుంటూ గీసుకున్నది అతనికి. అలాగే అతను కూడా గుచ్చుకుని ఉంటుంది ఎవరికి, ఆ పక్కన ఉన్నవాడు వెల్లంపల్లి శ్రీనివాస్కి. దీన్ని పెద్ద ఎవరో రాయిచ్చి కొట్టారు అనేటువంటి దాన్ని అప్పటికప్పుడు కథలు వేశారు. లేదంటే ఈ రాయి ఎపిసోడ్ వాళ్ళే ముందే ప్రిపేర్ చేసుకున్నారేమో అనుకుంటే డౌట్. అంటే రాయి ఇసిరే కార్యక్రమాన్ని వాళ్ళు ఇది కాకపోయినా ఇంకో చోటన్నా పెడదాం అనుకున్నారు, అనుకోకుండా ఇది కలిసి వచ్చి ఉంటుంది ఈ గీసుకోవడం అనేది. దాన్ని ఇంకా అలా చేసేసి, లేదంటే ఫ్లెక్సీలు ఆ ప్లే కార్డులు అప్పటికప్పుడు ఎలా తయారవుతాయండి, పైగా కరెంటు తీసేసి ఇదంతా కూడా మ్యాన్ మ్యానిపులేటెడ్. వాళ్ళు బతికే అంత ఎప్పుడు కూడా ఫేక్, ఫౌల్ గేమ్, అబద్ధాలు, ఏడుపు మోకం, విక్టిమ్ కార్డు, ఓదార్పు, ఇలాంటి ఇదే పని. అదే ఏదైనా ప్రజలకు మంచి చేసాం, ఇదిగో ఈ మంచి పని చేసాం నాకు ఓటేయండి, లేకపోతే ఈ డెవలప్మెంట్ చేసి నేను ఉద్యోగాలు ఇచ్చాను, లేకపోతే ఎంత ఉపాధి కల్పించాను, ఈ కంపెనీలు తీసుకొచ్చాం, ప్రజలకు ఇంత మేలు చేశాను, ఇంత అభివృద్ధి చేశాను, ఈ రాష్ట్రం గర్వంగా తలెత్తుకునేలా చేశాను, ఇలాగా చేసి ఓటు అడుగుతూ ఒక పద్ధతి. అసలు ఏమీ చేయకుండా ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ని నేను పెట్టుకున్నాను, పథకాలు ఇచ్చాను, నాకు వెయ్యాలి ఓటు అన్నట్టు ఒక గ్యాంగ్ని తయారు చేసుకుంటాం అనేటువంటిది అలవాటైంది వాళ్ళకి. అది అన్ని సా ఇప్పుడు డబ్బుకి ఆశ పడతారని నువ్వు ఎవరినైతే భావించావో వాళ్ళని అవమానించినట్టు ఫస్ట్. రెండు, నిజంగా వాళ్ళు నువ్వు అనుకున్నట్టుగానే వ్యవహరిస్తే కనుక నీకన్నా రూపాయి ఎక్కువ ఇచ్చినోడు అయిపోతారు కదా. ఆ లాజిక్ మర్చిపోకూడదు. కాబట్టి ఏమైనా కుర్రాడికి అన్యాయం జరిగింది. ఇక్కడ పోలీసుల పాత్ర, పోలీసులు కొన్ని వ్యవహారాల్లో కొన్ని విషయాల్లో అత్యంత దుర్మార్గంగా వాళ్ళు ఒంటి మీద వేసుకున్న డ్రెస్కి అస్సలు గౌరవం ఇవ్వకుండా నెత్తి మీద ఉన్న టోపీ, మూడు సింహాల బొమ్మను అవమానిస్తా అత్యంత నీచంగా వ్యవహరిస్తున్నారు. అంటే ఎదటి వాళ్ళ పట్ల దురుసుగా వ్యవహరించడం, ఫౌల్ లాంగ్వేజ్ మాట్లాడడం, లెక్క లేకుండా అహంకారంతో ఉండడం, అధికార దర్పం చూపించడం అనేటువంటి సహజ లక్షణాలు వాళ్ళకి చాలా నుంచి చూస్తున్నాం. ఇటీవల కాలంలో కొంచెం బాగా చదువుకున్న వాళ్ళు, ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళు కూడా కొంచెం మార్పు వచ్చి యువత అంతా వచ్చిన తర్వాత కొంచెం మార్పు కనిపించింది ఒక పది పదిహేను ఏళ్ళలో. కానీ వాళ్ళందరూ కూడా రాజశేఖర రెడ్డి నాటిన విత్తనాలు కొన్ని ఉన్నాయి. వాళ్ళందరూ ఒక్కో ప్రభుత్వంలో ఒక్కొక్క ఆ ప్రభుత్వ అధినేత యొక్క మెంటాలిటీని బట్టి వాళ్ళ మైండ్ సెట్కి అనుగుణంగా పనిచేశారు, మంచి పేరు తెచ్చుకున్నారు. జగన్మోహన్ రెడ్డి లాంటి వికృత స్వభావము, వికృత మనస్సు ఉన్నవాడు వచ్చేటప్పటికి వాళ్ళు పైశాచికత్వం జడలు విప్పింది. అప్పుడు ఏమవుద్దంటే ఓ పది మంది చెడ్డవాళ్ళు ఉంటే వంద మంది మంచోళ్ళు నోరు మూసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు చూస్తున్నారు ఎల్వి సుబ్రహ్మణ్యం గారి గతి ఏం పట్టింది, ఏబి వెంకటేశ్వర గారికి ఏ గతి పెట్టింది, ఎలా ఇబ్బంది పెట్టారు, అన్నీ చూస్తా మనకి ఎందుకు వచ్చిన గొడవరా బాబు అని. అది తప్పే.
భారత ప్రభుత్వం మీకు కొన్ని అవకాశాలు, ఉద్యోగ భద్రత, రాజ్యాంగ రక్షణ కల్పించినప్పుడు, ప్రజల సొమ్ము జీతాలు తీసుకున్నప్పుడు, ఎవరికి లేని అవకాశం మీకు వచ్చిన వేల మంది లక్షల మందిలో మీకు అవకాశం వచ్చినప్పుడు దాన్ని సద్వినియోగం చేసుకుని విచక్షణతోటి ప్రజల తరపున పోరాడాలి. మీరు మీ ప్రజల జీవితాలను మీ చేతిలో పెట్టారు. బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఉన్నారు, మన దేశాన్ని రక్షిస్తున్నారు, సరిహద్దు భద్రతా దళాలు. వాళ్ళు కూడా ఇళ్ళలాగా కులము మతము ప్రాంతము చూసుకుని డబ్బుకు లొంగిపోయి లేకపోతే ఏదోనా ప్రలోభానికి లొంగిపోయి వాళ్ళు విధులు సరిగ్గా నిర్వర్తించకపోతే నువ్వు ఇంట్లో గుండెల మీద చేసి పడుకోగలవా? నువ్వు వాళ్ళతో పోల్చుకుంటే వీళ్ళు కుక్కలు, అవునా కదా? వీళ్ళతో ఒక పాత్ర ఉంది, కానీ వాళ్ళు ఎంత గొప్పవాళ్ళు నీకు అర్థమవుతుంది అప్పుడు. అలా పనిచేయాలి వీళ్ళు కూడా ఉన్నాయి. వాళ్ళ దేశానికి రక్షణ అయితే వీళ్ళు సమాజానికి రక్షణ. వీళ్ళ బాధ్యత విస్మరించి జగన్మోహన్ రెడ్డి ముఖం భలేగా ఉందని పనిచేయకూడదు. లేకపోతే మా కులపోడనో, లేకపోతే మా మతం ఓడనో, లేకపోతే మా ప్రాంతం ఓడనో వాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళు మా చుట్టమనో, అతను కూడా అలాంటి వాళ్ళని దగ్గర పెట్టుకున్నాడు. లేకపోతే ఆ కుర్రోడిని తీసుకెళ్ళి నువ్వే చేసావని ఒప్పుకో, నిజంగా అతను చేస్తే నువ్వు ఒప్పుకోమని బతి బతిమలాల్సిన పని, బలవంతం చేయాల్సిన పని ఏముంది? రెండు లక్షలు ఇస్తాం, లేకపోతే నిన్ను గన్ పాయింట్ పాయింట్ బ్లాంక్లో గన్ పెట్టి బెదిరించాల్సిన అవసరం ఏముంది? నువ్వు విచారణ చేయి, దర్యాప్తు చేయి, అందులో నిజానిజాలు తెలుసుకో. అంటే అక్కడ ఏమీ లేదు కాబట్టి అవన్నీ చేసే అవసరం లేదు, ఇలా బలవంతంగా ఒప్పించేయడం అన్నమాట. ఇప్పుడు అతని జీవితం పోద్దా? ఇప్పుడు ఈ ఎలక్షన్ ముందు ప్రభుత్వాలు మారి ముందు జరిగింది కాబట్టి వాడు అదృష్టవంతుడు. రేపు ప్రభుత్వం మారంటే టపాలమని ఎత్తి పడేస్తారు కేసు. లేకపోతే కోడికత్తి సీన్కి ఏమైంది? ఆడు గవర్నమెంట్లోకి వచ్చాడు, ఐదేళ్ళు పాటు నలిగిపోయాడు. లేదా కనీసం నువ్వు సాక్ష్యం చెప్పడానికి వెళ్ళలేదు, నీకు ఎంతో కొంత ఉపయోగపడింది ఆ ఎపిసోడ్. నువ్వు అక్కడి నుంచి ఎయిర్పోర్ట్ నుంచి హైదరాబాద్ వచ్చేసి నీకు కుట్లేసి నీకు హెల్త్ బులెటిన్ సిగ్గు లేకుండా పదవి తీసుకున్నాడు. ఆ చదివిన చదువు సార్థకత ఏమైనా ఉందా? ఇంత అన్యాయం కళ్ళ ముందు చూస్తా కూడా ఈ అన్యాయాన్ని ప్రశ్నించకుండా, దాని గురించి మాట్లాడకుండా ఇంకా మళ్ళీ అతనే వస్తాడు, అతనే రావాలి, అతను వస్తేనే దేశం బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతున్నట్టు మాట్లాడి కూడా నువ్వేం చేయాలి? వాళ్ళు రోగగ్రస్తులు కాదా? వాళ్ళు మానసికంగా రోగం అంటుకున్నట్టు కాదా? వాళ్ళు సమాజానికి చీడపురుగులు కాదా? సమాజానికి వైరస్ కాదా? వాళ్ళు వాళ్ళని స్పేర్ చేయొచ్చా? వాళ్ళని సమాజంలో కలిసి బతకనివ్వచ్చా? వాళ్ళతో కలిసిమెలిసి జీవించగలమా మనం? వాళ్ళు క్వారంటైన్ చేయొద్దా? వాళ్ళు ఇదిగో వీళ్ళు స్టాంప్ వేయొద్దా వాళ్ళకి? ఇప్పుడు మతి స్థిమితం లేని పిచ్చి హాస్పిటల్లో జాయిన్ చేస్తారు, అవును కదా? అలాగే వాళ్ళకి కూడా ఏదో ఒకటి పునరావాస కేంద్రం ఏర్పాటు చేయాలా, రీహాబిలేషన్ సెంటర్ పెట్టాలా, అందులో పడేయాలి వాళ్ళకి, వాళ్ళ మైండ్ సెట్ మారే వరకు. ఎందుకంటే సమాజానికి హానికరం. ఇప్పుడు ధూమపానము మద్యపానమే హాని, ఆరోగ్యానికి హానికరం అంటారు, కానీ ఇటువంటి వాళ్ళు సమాజానికి హానికరం కదా.
కాబట్టి సతీష్ అనేది కాదు, ఇలాంటి ఇన్సిడెంట్లు అనేకం జరిగినాయి. నెంబర్ ఆఫ్ ఇన్సిడెంట్స్ వెలుగులోకి వచ్చినాయి కొన్నే. ఇది పాపులర్, ఆ డ్రామా వేసాడు కాబట్టి స్టిక్కర్ అంటించుకుని సిగ్గు లేకుండానే. ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళు దాడులు చేసి రక్తగాయాలు చేసి ఇల్లు వదిలేసి పారిపోయారు చాలామంది. పాపం పొలాల్లో గట్టా ఉన్నారు, చావు బతుకుల మధ్య గలగలలాడుతూ ఉన్నారు. మరి వాళ్ళ గురించి ఎందుకు పట్టించుకోలేదు ఈ పోలీసు వాళ్ళు? సిగ్గు లేకుండా మళ్ళీ ఉపన్యాసాలు ఇస్తున్నారు, అవునా కదా? ఇది ఏమైనా చాలా దురదృష్టం అండి. అధికారుల్లో మార్పు రావాలి, మన హక్కులను మనం కాపాడుకోవాలి, దానికి జ్యుడిషియరీ కూడా సహకరించాలి. ఎవరన్నా కేసు పెడితే ఇలా చూసి అలా రిమాండ్ వేసేయకుండా అసలు దీని వెనకాల ఏముందని అప్పుడు ఒక ఐదు నిమిషాలు ఆలోచిస్తాడు, సీన్ తెలిసిపోద్ది అంతే.
Okay, right. Thank you so much sir.